ఇక ఆంధ్రజ్యోతి ఏం రాసింది? ఈ ఆంధ్రజ్యోతి బేసిక్గానే రేవంత్ రెడ్డిని అద్భుతంగా మోసుకుంటూ వస్తుంది. ప్రతి పేదకు అభయహస్తం, చివరి వరుసలో నిలిచిన వారికి సంక్షేమం, ఇరవై ఎనిమిది నుంచి ఆరు దాకా దరఖాస్తులు. అమలుకు నియోజకవర్గానికి అధికారి, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సమీక్షిస్తాం. డ్రగ్స్ గంజాయి పైన ఉక్కుపాదం మోపండి. నకిలీ విత్తనాలకు కంపెనీల ఓనర్లే బాధ్యతను చే బాధ్యు బాధ్యులను చేయాలి. ఆస్తుల్ని దప్తు చేసి పరిహారం ఇవ్వాలి. అవసరమైతే ఆ మేరకు చట్టాన్ని సవరిద్దాం. ఫ్రెండ్లీ పోలీసింగ్ క్రిమినల్స్తో కాదు పౌరులతో. సో మీకు పనిలో ఇబ్బంది ఉంటే బదిలీ చేస్తాం. పాలనలో నిర్లక్ష్యం సహిస్తే చర్యలుండవు. కలెక్టర్లు ఎస్పీల కాన్ఫరెన్స్లో cm revanth reddy రెండు రోజుల ముందే అప్లికేషన్లు రేషన్ కార్డే రెండు రోజుల ముందే అప్లికేషన్లు రేషన్ కార్డే ఆధారం. గడువు ఇంకా చూసినాం అన్నింటికీ రేషన్ కార్డే. గడువు తర్వాత కూడా ఛాన్సు అందరికీ పథకాలు. ధరణిపై ఆధారాలతో ప్రజల ముందుకు పొంగులేటి అని చెప్పి పొంగులేటి చెప్తున్నాడు. పాత ప్రభుత్వ పద్ధతులను వదులుకోవాలని చెప్పేసి బట్టి చెప్తున్నాడు. సో ఇది పథకాల పంచంట. మహాలక్ష్మి, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా పథకాలకే దరఖాస్తులు. స్త్రీ పురుషులకు వేరువేరుగా కౌంటర్లు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారంట. సో దరఖాస్తులన్నీ కంప్యూటరీకరించి రసీదు రసీదులు ఇస్తారంట. రేషన్ కార్డు లేకుంటే దరఖాస్తులోనే చెప్పాలి. వాటిని పరిశీలించి అర్హులకు కార్డులు ఇస్తారంట. ఇంటికెళ్లే లోపే బదిలీలు ఉంటాయి. కొంతమంది పని తీరు బాగాలేదు. Revanth Reddy stick to the point అంటూ సూచన. రేవంత్ రెడ్డికి స్వల్ప అస్వస్థ, మూడు రోజులుగా జ్వరం, దగ్గు, జ్వరం, గొంతు నొప్పి అంట. అయ్యో గోళీలు ఇవ్వకపోయినావు ఆంధ్రజ్యోతి, గోళీలు టానికలు తీసుకపోయి ఇస్తే తగ్గు. పాపం చాలా కష్టపడుతుండే పద్దెనిమిది గంటలు. ఏం వీడియో వార్నింగా?
రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేయాల్సి వస్తుందని అట్లాంటి ఆలోచన ఉండి
ఈయన రేవంత్ రెడ్డి మన చంద్రబాబు శిష్యుడు కాబట్టి చంద్రబాబు కూడా రోజుకి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాడు. అసలు పని కూడా ఆయన ఆయన జీవితంలో నిద్ర అంటే ఏంటిదో కూడా తెలియదు. మొన్న ఒక ఆయన చెప్తున్నాడు కామెడీ జోకు, ఆడ నుంచి తిరుపతి నుంచి బయలుదేరి వచ్చే వరకే మళ్ళీ ఈడేనో ఏడో కనపడ్డంట, ఆ నుంచి వచ్చే వరకు ఇట్లా ఇట్లా ఉంటుంది వాళ్ళ జోకుడు. ఆ జోకుడు బ్యాక్ స్టైల్లో ఈయన కూడా జోక్ జోక్ వచ్చిండు చంద్రబాబుది. సో కాబట్టి చెప్తున్నాడు చూడండి, పద్దెనిమిది గంటలు పని చేస్తున్నాడు ఆయన, ఆయన కూడా పని చేయాలి.
ఎందుకులే ఇంత ఫిజికల్ స్ట్రెయిన్, మెంటల్ స్ట్రెయిన్ మాకెందుకు అని ఎవరైనా అధికారులకు ఏమైనా చిన్న చిన్న అభ్యంతరాలు ఉంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. తప్పకుండా వాళ్ళకి కలెక్టర్లుగా, ఎస్పీలుగా అక్కడి నుంచి మార్చి మీకు మిగతా ఎక్కడైనా పద్దెనిమిది గంటలు పనిచేయకుండా ఉండే పోస్ట్ ఏమైనా మీరు కోరుకున్నా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
అది మంచిగానే చెప్తున్నావు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు సేమ్ మీరు చెప్పింది కరెక్టే. ఎందుకంటే ఆఫీసర్లేమో పుణ్యానికి కాదు లక్ష లక్షలు దొబ్బి తింటారు. మన మేము కట్టినటువంటి పన్నులని, తెలంగాణ ప్రజలు కట్టినటువంటి పన్నులని వాళ్ళు జీతాల రూపంలో వాళ్లకు క్వార్టర్సు, జీతాలు, కార్లు, బండ్లు, ఏసీలు ఇవన్నీ మేము కట్టి మేము కట్టినటువంటి పన్నులతోనే వాళ్ళు కులుకుతున్నారు. తప్పేం లేదు, వాళ్ళని పద్దెనిమిది గంటలు పని చేయించడంలో, ఇరవై గంటలు పని చేయించడంలో ఏం తప్పు లేదు. హండ్రెడ్ పర్సెంట్ చేయించాల్సిందే. ఈ IASలు ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో, సోమరిపోతులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకురావాల్సిందే. అద్భుతంగా ప్రజలకు జవాబుదారితనంగా ఉంచాల్సిందే, దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఈ IASలను, ఈ ఐపీఎస్లను అందరినీ కూడా మీరు ఆ విధంగా ప్రతి ఒక్కరిని మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి దాకా, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ప్రతి ఒక్కరిని అద్భుతంగా పనిచేపియండి. దాంట్లో ఎలాంటి భేషజం లేదు. కానీ మరి ఇలాగ ఎలాగైతే వీళ్ళు పద్దెనిమిది గంటలు పనిచేసి పనిచేయకపోయినా, సరిగ్గా పనిచేయకపోయినా వాళ్ళ మీద మీరు కఠిన చర్యలు తీసుకుంటా అంటున్నారు. మరి మీరు కూడా ఇచ్చినటువంటి హామీలను మీరు కూడా తప్పితే, మీరు ఇప్పటికే తప్పిర్రు, మరి దానికి ఏంటో పరిష్కారం కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రాగానే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రాగానే రైతు బంద్ వేస్తా, రైతు భరోసా వేస్తా, ఎకరానికి పదిహేను వేలు లెక్క చొప్పున వేస్తా అన్నావు, వేయలే. మరి దానికి ఏం పనిష్మెంట్ తీసుకుంటారు మీరు, ఏ విధంగా తీసుకుంటారో చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మీరు రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పారు. నిన్ననేమో ఈ రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అంటే నిన్నటి రోజునేమో వీళ్ళందరూ కలిసి బ్యాంకులు కలిసిపోయి ఏం చేస్తున్నాయంటే ఒక్క నిమిషం చూపిస్తా. బ్యాంకులు నోటీసులు పంపిస్తున్నాయి ఇంటికి, కోరలో ఉంది పంపి. అట్లనే ఈయన మాట్లాడుతూ ఏమంటాడంటే, అది రెండు పంటలకే వేస్తున్నాడు పైసలు, రైతు బంధు పైసలు మూడు పంటలకే వేయాలని అంటాడు. అది కూడా పంపి. అట్లనే తొమ్మిది తారీఖు రాగానే రైతు బంధు వేస్తా అంటే ఏమైంది? ఇంకా రైతు బంధు గురించి ఇంకేమేం మాట్లాడిందంటే ఈ మహానుభావుడు, ఇక చూడండి ఒకసారి.
పంటలకే ఇస్తున్నావు కదా, మూడో పంటకి ఎందుకు ఇస్తలేవు? పంటకు ఐదు వేలు ఎకరానికి ఇచ్చినావు, రెండు పంటలకే ఇచ్చిండు కదా ఈ సన్నాసి రైతు బంధు. మరి మూడు పంటలు పండిస్తే మూడు సార్లు ఎందుకు ఇస్తలేవు రైతు బంధు?
అది
అంటే అతి తెలివితేటలా? మూడు పంటలకే ఇస్తున్నావు కదా, మూడో పంటకి ఎందుకు ఇస్తలేవు? పంటకు ఐదు వేలు ఎకరానికి ఇచ్చినావు, రెండు పంటలకే ఇచ్చిండు కదా ఈ సన్నాసి రైతు బంధు.
మరి ఇప్పుడు నువ్వు సన్నాసి అంటే మేము కూడా సన్నాసి అనొచ్చా రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడు మీరు సన్నాసి అన్నారు కదా, మేము కూడా నిన్ను పట్టుకొని సన్నాసి అనొచ్చా? సరే మేమేం అనం లేండి, మాకు విజ్ఞత ఉంది కానీ మేమేం అనం నిన్ను. అయితే ఆ రోజు నువ్వు మాట్లాడుతూ ఏమన్నావంటే రేవంత్ రెడ్డి గారు, మీరు ఏమన్నారంటే రెండు పంటలకే ఇస్తున్నాడు రైతు బంధు, మూడో పంట పండిస్తే మరి మూడో పంటకు కూడా ఇవ్వాలి కదా అని చెప్పేసి చిల్క పలుకులు వలికిండు ఆయాల. మరి చిల్క పలుకులు వలికినటువంటి ఈ చిల్క ఇవాళ కనీసం ఒకసారి కూడా రైతు బంధు ఇస్తలేదు. ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం రైతు బంధు కోసం పెట్టిపోతే ఆ పైసలు నీ మంత్రులకు కాంట్రాక్ట్ల బిల్లులు ఆగిపోయినాయి అని చెప్పేసి ట్రాన్స్ఫర్ చేసుకున్నామని వార్తలు వస్తున్నాయి. గిది నీకు రైతుల మీద ఉన్నటువంటి ప్రేమ. మళ్ళీ పైకి వెళ్ళి పోయి పద్దెనిమిది గంటలు మీరు పనిచేయాలి, మీరు పనిచేస్తే జనం కట్టే సొమ్ముని మేము కులుకుతాం ఈడ కూర్చొని, లేకపోతే ఢిల్లీలో ఉన్నటువంటి మా హైకమాండ్కు రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోషాలకు అయ్యాలే రేపు ఎన్నికల ఖర్చుల కోసం అని చెప్పేసి రకరకాల డ్రామాలు. మరి మూడు పంటలకు ఇస్తా ఇయ్యాలి అని చెప్పేసి డిమాండ్ చేసినావు నువ్వు. కనీసం నువ్వు ఒక్క పంటకు కూడా సరిగ్గా ఇస్తలేవు కదా. యాసంగికి కనీసం పైసలు కూడా ఇచ్చేటువంటి మొహం కాదు కదా నీది. ఎక్కడ పోయినాయి? ఏడు వేల ఏడు వందల కోట్లు పాతయి ఉన్నాయి, ఏడు వేల ఏడు వందల కోట్లు పాతయి ఉన్నాయి. పద్నాలుగు వందల కోట్లు నువ్వు అప్పు చేసినావు, పదిహేను వందల ముప్పై మూడు కోట్లు కేంద్రంకి వెళ్ళి వచ్చినాయి. మొత్తం పదివేల ఆరు వందల కోట్లు ఉన్నాయి. ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? ఈ పైసలన్నీ ఎవరి జేబులకు పోయినాయి? ఎవడు తిన్నాడు?
దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉన్నది. సో కాబట్టి ఇది ఈయన పదహారు గంటలు పనిచేయాలి, ఇరవై గంటలు పనిచేయాలి, ఈ పొంగనాల మాటలకు ఏం తక్కువ లేదు.
అవును సార్.
ఇదంతా పిఆర్ స్టంట్లు. ఇవన్నీ ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ హయాంలో అధికారులు పనిచేస్తారా? మనం యాభై ఏళ్ళు చూడలే, పనిచేస్తారా? ఇక మొన్న రీసెంట్గా ఒక ఒక ఆమె మన తెలిసిన వాళ్ళతోటి మాట్లాడుతూ అంటా ఉంది, అసలు బాగా బాగా దిగిపోయారు బీఆర్ఎస్ వాళ్ళు, లేకపోతే పొద్దుగాలు వచ్చి మేము పంచుకొట్టి సాయంత్రం దాకా ఉండాలనా పనికి. ఆమె ప్రభుత్వం ఒక హాస్పిటల్లో పనిచేస్తారు. అంటే ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో అధికారులతోనే అంత స్ట్రిక్ట్గా పనిచేయించారు, డాక్టర్తో అంత స్ట్రిక్ట్గా పనిచేయించారు. ఈయన ఇన్ని పొగగాలు చెప్పాడు దేనికోసం అంటే పేపర్ల వార్తలు రావడం కోసం. ఈ వీడియోలు, ఇట్లాంటి వీడియోలు, ఇట్లాంటివి వార్నింగ్ ఇచ్చిన వీడియోలు గత ప్రభుత్వంలో బయటికి రావాలంటే బొచ్చడు వస్తాయి, కానీ ఎందుకు రాలే? వీళ్ళకి వీళ్ళకి పిఆర్ స్టంట్స్ కావాలి మొత్తం. ఈ పేపర్లు అన్నీ భజన చేయాలి కాబట్టి ఇట్లాంటి పిఆర్ స్టంట్స్ కోసం. వాళ్ళకి పేపర్లు లేకపోయి ఉన్న ఒక పేపర్ను ఎవరు నమ్మకపాయే. సో అందుకనే ఎంతసేపు ఉన్నా ఈ పిఆర్ స్టంట్ల కోసం పద్దెనిమిది గంటలు పని. మొన్న ఏం మాట్లాడి గిట్లనే ఆయన మాట్లాడుతూ నా కాన్వాయ్ కోసం ఏడ ట్రాఫిక్కే ఆపొద్దు అన్నాడు, కానీ ఏడ చూసినా కానీ ట్రాఫిక్ ఆగుతూ ఉంది. ఇవన్నీ పొంకనాల మాటలే, ఉట్టినే పనికి వాళ్ళే మాటలు, ఈ పొంకనాల మాటలే, అంతకు మించి ఇంకొకటి ఏమి లేదు ఈడ.